హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి kodigudlu pachi royyalu. ఈ కాంబినేషన్ వింటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని అందులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఐదు వందల గ్రాముల రొయ్యలు తీసుకున్నా. ఇలా ఉడికించుకున్న రొయ్యల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని నిదానంగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలిపి కాసేపు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మూడు పచ్చిమిరపకాయల చీలికలను కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకొని మరొకసారి కలిపి కొద్దిగా పసుపు, రుచికి సరిపడంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియా పొడి వేసుకొని కూడా మరొకసారి ఈ స్పైసెస్ అన్నీ రొయ్యలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అరకప్పు నీళ్ళు పోసుకొని కాసేపు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లని ఒక్కొక్కటిగా వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్లు royyala curry రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.